నచ్చినట్టు బట్టలు వేసుకోవాలనుకుంటున్నారు అమ్మాయిలు, నచ్చినట్టు బట్టలు వేసుకోండి. కానీ 10 మంది మనల్ని చూసి ఇది అది అది ఇది అని చెప్పే ఒక తప్పుని అది మీరే అవతల వాళ్ళకి ఇస్తున్నారు. అది మీరు మార్చుకుంటే మీరు ఎప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా తోపు. నా బట్టలు నా ఇష్టం, నువ్వెవడో చెప్పాలనుకుంటే నీ బట్టలు నీ ఇష్టమే. అలా అని చెప్పి ఇప్పుకుని తిరిగితే కుర్రోళ్ళు ఆవేశంతో ఉన్నారు. అర్థమవుతుందా? అంటే మిమ్మల్ని ఎవరు రేప్ చేయరు. మిమ్మల్ని తీసుకెళ్ళి రేప్ చేసేదానికన్నా ఇంకొకటి ఉంది, అదేంటో మీకు చెప్తాను. అర్థం
చూడడానికి మోడర్న్గా ఉంటాయి, స్టైల్గా ఉంటాయి, మనం చూసి అందరూ హైలైట్ అనుకుంటారు, నేనే తోపు అనుకునే అంత అందంగా ఉండనని మాత్రం అలాంటి అపోహలకు పడిపోకండి. ఎందుకంటే అందం అనేది మనం వేసుకున్న బట్ట వల్ల కాదు, మన సంస్కారం, మనం 10 మంది దగ్గర ఎలా నడుచుకుంటున్నాం అనేది అది మీరు అర్థం చేసుకోవాలి. జీవితంలో ఆడదానికి ఒక అందం అది ఏంటనేది మీకు తెలుసుకునేటప్పటికి జీవితం అయిపోతుంది. అది మీకు అర్థం చేసుకున్న రోజున మీ జీవితం చాలా బాగుంటుంది. వీళ్ళందరూ సర్వనాశనం అయిపోతున్నారు చాలామంది ఆడవాళ్ళు. మీరు అలా తయారవకండి.
మిమ్మల్ని తీసుకెళ్ళి బలవంతంగా రేప్ చేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఊహించుకుని మీరు వేసుకున్న బట్టల వల్ల కుర్రోళ్ళు వాళ్ళ బాత్రూంలో ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే చేస్తూ ఉంటారు. అలా చేసుకున్నా సరే ఒక అమ్మాయిని ఖచ్చితంగా రేప్ చేసినట్టే. మీ యొక్క సంస్కారాన్ని, మీ యొక్క ధర్మాన్ని పాటించి మంచిగా ఉంటే మనం పక్కోడికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఇదే నిజం. అమ్మాయిలు మీరు వేసుకుంటున్న అసభ్యకరమైన బట్టలు, నేను అంతమందిని అనట్లే, కొంతమంది వల్ల ఇంకొంతమంది తయారవుతున్నారు, వాళ్ళ మంది ఇంకొంతమంది తయారవుతున్నారు. మంచిగా ఉన్న అమ్మాయిలు ఈ ఊబిలో పడకండి. మీకు నచ్చినట్టు బట్టలు వేసుకోండి, కానీ పక్కోడికి ఇబ్బంది కలిగేలా మాత్రం బట్టలు వేసుకోకండి. కుర్రోళ్ళందరూ ఉన్నారు, చూసుకోండి మరి, తర్వాత మీ ఇష్టం. మీరు ఏదో ఫెమినిజం అని, మాకన్నీ తెలుసు అని, మా అంత తోపులు ఇంకా లేరు అనుకుంటున్నారు. అర్థం చేసుకోండి. ఏ బట్టలు పడితే బట్టలు సమాజంలోకి వేసుకు రాకండి. 10 మంది దగ్గర ఉన్నప్పుడు వేసుకోకండి. అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకోలేదనుకో, కుర్రోళ్ళు మంచి కాక మీద ఉన్నారు, మిమ్మల్ని ఏం చేయరు. మిమ్మల్ని ఊహించుకుని ఎక్కడ పడితే అక్కడ థియేటర్లో, మాల్లో, బాల్లో ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు. ఇంకా మిమ్మల్ని ఏం చేయరు, ఊహించుకుని వేసేస్తారు. అర్థం చేసుకుని కొంచెం బట్టలు అనేవి సక్రమంగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఆ బొక్కలే నువ్వు ఎవడరా నాకు చెప్పాలనుకుంటే నువ్వు వింటే విను, లేకపోతే మానే. విన్న వాళ్ళు కనీసం ఒక్కలన్నా తెలుసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నచ్చినట్టు బట్టలు వేసుకోవడం తప్పులేదు, కానీ అది ఉండే కొద్దీ వర్స్ట్ అయిపోతుంది. ఆ పద్ధతిని ఇప్పుడున్న వాళ్ళు ఎలాగో మార్చలేరు. కానీ ఇప్పుడే ప్రపంచాన్ని చూడడానికి వచ్చిన అమ్మాయిలు ఎవరన్నా ఉంటే మీరు ఇప్పటికే మారండి. వీళ్ళని చూసి మీరు నేర్చుకోకండి, వాళ్ళని చూసి జీవితంలో మనం ఎలా ఉండకూడదని మీరు ఒక రేపటి తరానికి ఇవ్వాలి. తల్లిదండ్రులు మనకి పెంచిన విధానాన్ని బట్టి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుని మీరు బయట ప్రపంచంలోకి రండి.